Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్ర, రాహుల్, ఇన్ని రోజులు నువ్వు చేసిన పనికి ఇప్పుడు శిక్ష అనుభవిస్తావు. ఇక నిన్ను పైకి పంపించటమే మిగిలింది. అది కూడా నరకం అంటే ఏంటో స్పెల్లింగ్ రాయించి మరి నిన్ను పైకి పంపిస్తాను అని అనుకుంటూ తన బైక్ కీస్ తీసుకుని యష్మి వైపు ఒకసారి చూసి ఆ రూమ్ నుంచి అడుగు బయట పెట్టాడు. ఆ మరుక్షణమే అతని మనసులో ఏదో తెలియని అలజడి, ఏదో తప్పు జరుగుతుంది అని తన మనసు తనకి ఇండికేట్ చేస్తుండటంతో వెనక్కి తిరిగి యష్మి వైపు చూశాడు. ఆమె ఎప్పటిలా అంతే ఉండటంతో ఏమీ అయ్యుండదులే, నాకే ఇలా అనిపిస్తుంది అనుకుంటూ వెనక్కి వచ్చి ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రుద్ర ఇంటి నుంచి దూరంగా వెళుతున్న కొద్దీ అతని మనసులో మరింత అలజడి, ఏదో తప్పు జరుగుతుంది అనే భావన తన మనసులో గట్టిగా కలుగుతూ ఉండటం అని అది ఏంటి అనేది మాత్రం తనకి అర్థం కావటం లేదు. ఒకప్పుడు తన తండ్రి గురించి నిజం తెలుసుకున్న రోజు కూడా ఇలానే జరిగింది. కానీ అప్పుడు అతను ఆ మనసుని పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. తను చెయ్యవలసిన లక్ష్యం మీద మాత్రమే తన దృష్టిని పెట్టాడు. కానీ ఇప్పుడు తనకి లక్ష్యంతో పాటుగా తనతో పాటు తను నమ్ముకుని ఉన్న యష్మి, తన ఫ్యామిలీ కూడా తనకు ముఖ్యం. అయినా సరే రాహుల్ని చంపటానికి తను వెనకడుగు వెయ్యటానికి సిద్ధపడలేదు. అలా ముందుకు వెళ్ళిపోయాడు. రాజేంద్ర ఇంటిలో నుంచి వెళ్ళకముందే రుద్ర ఇంటి నుంచి తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి వెళ్ళిపోయాడు. గంగ గట్టి గట్టిగా కేకలు వేయటంతో ఏమైందో ఏంటో అని అక్కడికి వచ్చిన దాక్షాయిని రాజేంద్రి సెక్రటరీ అయిన సురేష్ ఏమైంది అని అడుగుతూ ఉన్నప్పుడే యష్మి రూమ్లో నుంచి బయటకు పొగలు రావటం ఇద్దరూ గమనించారు. ఏమైంది? రూమ్లో నుంచి ఇలా పొగలు వస్తున్నాయేంటి అని కంగారుగా అడిగింది దాక్షాయిని. అది ఏమోనమ్మా, నాకేమీ తెలియదు. ఎప్పటిలా అమ్మగారి డ్రెస్ మార్చాలి అని నేను రూమ్ దగ్గరకు వచ్చాను. అప్పటికే రూమ్ డోర్ క్లోజ్ చేసింది. ఎవరు క్లోజ్ చేశారో నాకైతే తెలియలేదు. నేను ఎంతగా డోర్ ఓపెన్ చెయ్యాలి అని చూసినా కూడా నా వల్ల కాలేదు, అస్సలు ఓపెన్ కాలేదు. కానీ ఇదిగో నేను వచ్చిన నిమిషానికి ఇలా రూమ్లో నుంచి బయటకు పొగలు రావటం మొదలయ్యింది. నాకెందుకో భయంగా అనిపించి గట్టిగా కేకలు వేసి మిమ్మల్ని పిలిచాను అని జరిగింది చెప్పింది గంగ. ఉన్నట్టుండి ఇలా ఎందుకు జరుగుతుంది? ఒకవేళ లోపల ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు అంటుకున్నాయా? అలాంటి ఛాన్స్ లేదే, మరి మంటలు ఈ పొగలు ఎందుకు వస్తున్నాయి అనే భయంతో పక్కనే ఉన్న సురేష్ని చూసి డోర్ ఓపెన్ చేయటానికి ప్రయత్నించమని చెప్పింది. అప్పటికే దాక్షాయణిలో భయం మొదలయ్యింది. బాడీ షివరవుతుంది.
జరగరానిది ఏదో జరిగింది అని తన మనసు కీడు శంకిస్తుంది. సమయానికి రుద్ర కూడా ఇంట్లో లేడు. ఇప్పుడు యష్మికి ఏదైనా జరిగితే రుద్ర తట్టుకోగలడా అనే ఆలోచనకే తను విలవిలలాడిపోతుంది. సురేష్ డోర్ ఓపెన్ చేయటానికి ప్రయత్నం చేశాడు. కానీ అది ఎంతసేపటికి కూడా ఓపెన్ కావటం లేదు. చాలా కష్టపడుతున్నాడు. ఆ సమయంలోనే దాక్షాయినికి గుర్తుకు వచ్చింది యష్మి రుద్రల ముద్దుల కొడుకు మోక్షజ్ఞ. బాబు బాబు ఎక్కడ ఉన్నాడు గంగ అని కంగారుగా గంగను అడిగింది. బాబు బయట సుబ్బయ్య గారు తీసుకొని వెళ్ళి ఆడిస్తున్నారమ్మా అని చెప్పటంతో అప్పుడు కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యింది, లోపల బాబు లేడు అని. ఒకవేళ చిన్న బాబు ఉంటే ఆ పొగ పీల్చుకుని ఖచ్చితంగా ప్రమాదం ముందు బాబుకే జరిగేది అనే భయం తన మనసులో ఉండటంతో సురేష్ వెంటనే డోర్ మీద గట్టిగా తన బలాన్ని అంతా ప్రయోగించాడు. అలా 4-5 సార్లు ఆ డోర్ని గట్టిగా తన్నటంతో ఆ రూమ్ డోర్ బద్దలై కింద పడిపోయింది. వాళ్ళు ఆ రూమ్లోనికి అడుగుపెట్టిన మరుక్షణమే ఆ రూమ్లో మంటలు ఉన్నవి వాళ్ళ మీద కూడా వచ్చి వ్యాపించాయి అని అర్థమైపోయాయి. కానీ ఇక్కడికి ఎలా మంటలు వచ్చాయో అనేది మాత్రం తెలియలేదు. అక్కడ బెడ్ మీద ఉన్న యష్మి పరిస్థితి క్షణక్షణానికి దిగజారిపోతుంది. కోమాలో ఉన్నా కూడా ఉండటానికి ఆమె కోమాలో ఉన్నా కూడా పల్స్ రేట్ మాత్రం నిదానంగా తగ్గుతూనే ఉంది. అది గమనించిన దాక్షాయిని వెంటనే నరేష్తో సురేష్తో యష్మిని తీసుకుని బయటకు వెళ్ళు త్వరగా అని చెప్పటంతో అప్పటి వరకు మంటలు ఆర్పటానికి ప్రయత్నిస్తూ ఉన్న సురేష్ యష్మిని తీసుకుని ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేశాడు. వాళ్ళ వెనకే దాక్షాయిని అడుగు రూమ్ నుంచి బయట పెడుతూ ఉండగా తనని వెనక నుంచి ఎవరో పట్టుకొని లాగినట్లుగా ఒక్కసారిగా వెనక్కి పడిపోయింది. సురేష్ యష్మిని కిందకు తీసుకొని వచ్చి అక్కడ ఉన్న సోఫాలో పడుకోబెట్టి, మేడం మేడం లేవండి మేడం అంటూ ఆమె బుగ్గల మీద తడుతూ లేపే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె మేలుకొని ఉంటే ఉన్నట్లుగా కోమాలో ఉంది అన్న విషయం కూడా మర్చిపోయాడు. ఆమెకు ఊపిరి ఆడుతుందో లేదో కూడా చెక్ చేసేంత ఆలోచన ఆ సమయంలో అతనికి రాలేదు. ఆమె కోమాలో ఉంది లేవలేదు అన్న ఊహ కూడా అతను చేయలేదు. ఆ మంటల్లో చిక్కుకుంది బయటకు తీసుకొని వచ్చాడు. అందుకని ఆమెను లేపుతున్నాడు. ఆ క్రిటికల్ పరిస్థితుల్లో తన ఆలోచన స్థితి అనేది మందగించింది అనేది చెప్పవచ్చు. నేత్ర రుద్ర చెప్పిన ప్లేస్కి వచ్చి రుద్ర కోసం వెయిట్ చేస్తున్నాడు. అలా ఎంతసేపు వెయిట్ చేసినా రుద్ర రాకపోవటంతో రుద్రకి ఫోన్ చేశాడు. కానీ అతను ఫోన్ ఫస్ట్ రింగ్ అయి ఆ తర్వాత not reachable అని, ఆ తర్వాత స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి, రుద్ర ఫోన్ ఎప్పుడు లేని విధంగా ఇలా వస్తుంది? ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వెంటనే లిఫ్ట్ చేసేది కదా, రుద్రకి ఏమైనా జరిగిందా, జరగకూడదు అని అతను అనుకున్న ఆ మరుక్షణమే లేదు లేదు ఏమీ జరిగి ఉండదులే, ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది అంతేలే అని తనని తాను నిదానపరుచుకున్నాడు, మనసులో ఎటువంటి భయాలు కలిగించుకోకుండా.
ఇక్కడ దాక్షాయణిని వెనక్కి లాగిన వ్యక్తి ఆమెను మంటల్లో పడేసి అతను ఆ రూమ్ విండో నుంచి బయటకు దూకేశాడు. అప్పటికే అతనికి మంటలు అంటుకున్నాయి. కానీ అవి ఏమీ పట్టించుకోకుండా పైనుంచి కిందకు దూకి అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నం చేశాడు. రుద్ర ఇంటి నుంచి చాలా దూరం వెళ్ళిపోయాడు. కానీ తన మనసు మాత్రం యష్మి దగ్గరే ఉండిపోయింది. ఏదో జరుగుతుంది అని పదే పదే తన మనసు అతనిని హెచ్చరిస్తూ ఉండటంతో ముందుకు వెళ్ళటానికి గట్టిగా నిర్ణయించుకుని స్టీరింగ్ మీద తన చేతి పిడికిలి బిగించాడు. కానీ తన మనసు బ్రెయిన్ని వారిస్తూ ఉంది, నువ్వు ముందుకు కాదు వెళ్ళవలసింది, వెనక్కి వెళ్ళాలి, అక్కడ ప్రమాదం జరుగుతుంది, నీకోసమే చూస్తున్నారు అన్నట్లుగా అనిపించటంతో ఇక తట్టుకోలేక వెంటనే ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేశాడు. ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. అప్పుడే నేత్ర రుద్రకి ఫోన్ చేశాడు. అలా రింగ్ అవుతూ ఉండగా రుద్ర లిఫ్ట్ చేయాలి అనుకునే సమయంలోనే ఫోన్ ఛార్జింగ్ అయిపోవటంతో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక రుద్ర ఏమీ చెయ్యలేని సిచ్యువేషన్లో పడిపోయాడు. ఆ ఫోన్ని చూసి, ఛ, ఇప్పుడే ఈ ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోవాలా, నేను చూసుకోనే లేదు అని అసహనంగా అనుకుంటూ ఇక తను ముందుకు వెళ్ళటానికి తన మనసు ఒప్పుకోక కాలు ముందుకు పడను అంటూ ఉండటంతో స్టీరింగ్ మీద చేతులు గట్టిగా బిగుసుకుంటూ ఉండటంతో వెంటనే కార్ని రివర్స్ చేశాడు. కార్ని చాలా స్పీడ్గా ఇంటికి తీసుకొని వస్తున్నాడు. కారు నేల మీద వెళుతుందా లేదంటే ఆకాశంలో వెళ్తుందా, గాలితో పోటీ పడి మరీ ఇంటివైపు దూసుకొని వస్తున్నాడా అన్నంత వేగంగా కార్ని ఇంటివైపు తీసుకొని వచ్చాడు రుద్ర. అప్పుడే కరెక్ట్గా ఆ ఇంటిలోనికి ఎంటర్ అయిన రుద్ర మంటలతో ఆ ఇంటి నుంచి బయటకు వెళుతున్న ఒక వ్యక్తిని చూసి ఆశ్చర్యం అలానే భయంతో అతని వెనక అడుగు వెయ్యబోయి కూడా ఇంటిలో నుండి గంగ అరుపులు వినిపించటంతో ఏమైందో ఏంటో అని ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. అప్పటికి కూడా గంగ అరుపులు ఆగలేదు. లోపల ఉండిపోయిన దాక్షాయిని గురించి భయపడుతూ బయటకు తీసుకొని వచ్చిన యష్మి గురించి ఆలోచిస్తూ ఏం చెయ్యాలో తెలియక గట్టి గట్టిగా కేకలు వేస్తూనే ఉంది. కింద హాల్లో సోఫాలోనే పడుకొని ఉన్న తన భార్య చెంపల మీద కొడుతూ ఉన్న సురేష్ కనిపించటంతో ఏమైందో ఏంటో అని కంగారు భయంతో పరిగెత్తినట్లే యష్మి దగ్గరకు చేరారు 2 అడుగుల్లో రుద్ర. యష్మిని తన రెండు చేతుల్లోనికి తీసుకుని యష్మి, యష్మి, యష్మి అంటూ గట్టి గట్టిగా ఆమెను పిలుస్తూ కేకలే వేశాడు. ఆ మరుక్షణమే ఏం జరిగింది అంటూ గట్టిగా గర్జించాడు. అతని అరుపు కూడా సింహంలా ఆ ఇంటి మొత్తానికి కూడా ప్రతిధ్వనించింది, రీసౌండ్ వచ్చింది.
ఆ అరుపుకి సురేష్ భయంతో ఒక్క అడుగు వెనక్కి వేశాడు. మరుక్షణమే గట్టిగా ఊపిరి పీల్చుకుని, అది ఏమో తెలియదు సార్, మేడం గారి రూమ్లో ఉన్నట్టుండి మంటలు రావటంతో గంగా అరిస్తే మేము వెళ్ళాము. అప్పటికే ఆ రూమ్ అంతా కూడా మంటలు ఉన్నాయి అని చెబుతూ ఉన్నప్పుడే, సార్ సార్ ఆ రూమ్ లోపల దాక్షాయిని అమ్మగారు మీతో పాటు వెళ్ళారు, కానీ ఇంకా బయటకు రాలేదు, ఏమైందో ఏంటో నాకు భయంగా ఉంది అని గంగా కిందకు వచ్చి రుద్రతో అనటంతో, ఏంటి అమ్మ రూమ్ లోపలే ఉండిపోయిందా అని అతని మాట గొంతు తడబడింది ఆ క్షణం. అవును సార్, లోపలే ఉంది, కానీ ఇంకా బయటకు రాలేదు అని గంగా భయంగా చేతులు నలిపేసుకుంటూ రుద్రకు చెప్పింది. ఆ మరుక్షణమే తన చేతుల్లో తన భార్య ఉంది అని కూడా ఆలోచించకుండా గట్టిగా అమ్మా అమ్మా అని అరుస్తూ యష్మిని సోఫాలో పడుకోబెట్టి ఆ అడుగు ముందుకు వేశాడు రుద్ర. కానీ తన అడుగు మాత్రం ముందుకు పడలేదు. ఎందుకంటే తన చేతిని యష్మి పట్టుకొని ఉంది. రుద్ర నోట్లో నుండి అమ్మ అనే పదం బయటకు వచ్చినప్పుడు యష్మి ఉలిక్కి పడినట్లుగా ఒక్కసారిగా అలా కళ్ళు తెరిచింది. అప్పటికి కూడా తన చేతిలోనే ఉన్న రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని పట్టు బిగించింది. ఇప్పుడు రుద్ర రియాక్షన్ ఏంటి? ఒకవైపు తన భార్య అయిన యష్మి కళ్ళు తెరిచింది, మరోవైపు తల్లి ప్రమాదంలో ఉంది. అతని అడుగులు ఎటువైపు పడతాయి? భార్య లేదంటే తల్లి వైపా? మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. తనని ఎవరా ఆపింది అన్నట్లుగా కోపంతో వెనక్కి చూసిన అతనికి అక్కడ యష్మి కళ్ళు తెరుస్తూ ఉండటం కనిపించటంతో తన చేతిని గట్టిగా పట్టుకొని ఉండటం గమనించి ఒక్క క్షణం అతనిలో ఆనందం, తన భార్య కళ్ళు తెరిచింది అని. ఆ మరుక్షణమే తనకు తన తల్లి గుర్తుకు వచ్చి ఆ చేతిని జాగ్రత్తగా విడిచిపెట్టి తన తల్లి కోసం తన రూమ్ వైపు పరిగెత్తాడు. రుద్ర వదిలిపెట్టిన చేతి వైపే యష్మి కళ్ళు నిలిపింది. అప్పటికే మంటల్లో అల్లాడుతున్న దాక్షాయిని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంది. అమ్మా అమ్మా అంటూ రుద్ర ఆ రూంలోనికి పరుగున వచ్చాడు. అతని అరుపులోనే, అమ్మ అని పిలిచే విధానంలోనే తన తల్లి మీద తనకు ఎంత ప్రేమ ఉందో వింటున్న అందరికీ అర్థమవుతుంది. అలానే ఆ మాటలు వింటున్న రాజేంద్ర సెక్రటరీ అయిన సురేష్కి అయితే హృదయ వికారంగా అనిపించింది. ఇంతకు ముందు కూడా ఇలానే తన తల్లి ప్రమాదంలో ఉంటే అమ్మా అని పిలిచాడు. ఇప్పుడు తన తల్లి ప్రమాదంలో మంటల్లో చిక్కుకుంటే అమ్మా అని ఎంతో బాధగా పిలుస్తున్నాడు అని అనుకున్నాడు.
రుద్ర మాట వినిపించిన దాక్షాయిని, రుద్ర నువ్వు రావద్దు ఇక్కడికి, మంటలు బాగా ఎక్కువగా ఉన్నాయి వెళ్ళిపో అని అంటున్నా కూడా రుద్ర పట్టించుకోకుండా ఆమె దగ్గరకు వెళ్ళటానికి మార్గం ఎలా సులువవుతుందా అని అటూ ఇటూ చూశాడు. కానీ తనకి ఎక్కడ ఎటువంటి ఆలోచన తట్టకపోవటంతో వెంటనే తన షర్టు విప్పి తన చుట్టూ కప్పుకున్నట్లుగా చేసి తన తల్లి దగ్గరకు ఆ మంటల్లోనే 2 అడుగుల్లో ఆమె దగ్గరకు చేరి రెండు చేతులతో తన తల్లిని ఎత్తుకుని బయటకు తీసుకుని వచ్చాడు. అప్పటికే ఆమె కాళ్ళు చేతులు దాదాపుగా మంటల్లో కాలి ఫేస్ మీద అక్కడక్కడ మంట తగలటం వల్ల బొబ్బలు వచ్చేశాయి. ఆమెను ఆ రూమ్ నుంచి బయటకు తీసుకుని వచ్చి మెట్ల మీద నుంచి కిందకు వస్తూనే సురేష్తో అంబులెన్స్ కాల్ చేయి అంటూ గట్టిగా గర్జించినట్లుగా ఆర్డర్ వేశాడు. ఆ క్షణం తనకే తెలియలేదు, తన కంటి నుంచి కన్నీరు ఏకదాటిగా కారుతూనే ఉంది. తన తల్లి అలా ప్రమాదంలో పడింది అని బాధ భయంతో. తన ఇంటిలో చాలా కార్లు ఉన్నాయి. ఆ కార్లలో హాస్పిటల్కి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా ఆ క్షణం తనకు తట్టలేదు. తన తల్లి తన కళ్ళ ముందు అలా కనిపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. ఓకే సార్ అంటూ సురేష్ అంబులెన్స్కి కాల్ చేయటంతో బిజీగా అయ్యాడు. నీకేమీ కాదమ్మా, నీకేమీ కాదు, నేను ఉన్నాను కదా, నీ కొడుకు ఈ రుద్ర ఉన్నాడు, నీకేమీ కానివ్వడు అంటూ చిన్న పిల్లాడిలా గుక్క పెట్టి గట్టి గట్టిగా ఏడుస్తూ ఆ మెట్ల మీద నుంచి స్పీడ్ స్పీడ్గా కిందకు దిగాడు. తన కొడుకు తన కోసం ఆరాటపడటం, తనను అమ్మా అని నోరారా పిలవటంతో దాక్షాయినికి చాలా సంతోషం. ఆమెకే తెలియకుండా ఆమెలో ఆనందం ఆ క్షణంలో ఉప్పొంగిపోతుంది. తనకు అయిన గాయాలు కూడా ఆమెకు నొప్పిగా అనిపించటం లేదు. అసలు తనకు గాయం అయ్యింది కూడా తెలియటం లేదు. తన కొడుకు తనని అమ్మ అనే పిలిచిన పిలుపుతోనే అన్నీ మాయమైపోయాయి. మంటలో ఉన్నంతసేపు ఆ దెబ్బలకి, ఆ మంట వేడికి, సెగకి, ఆ పొగకి దగ్గుతూ అల్లాడుతూ ఉన్నది కాస్త ఇప్పుడు అది అంతా కూడా దూది పింజిలా మాయమైపోయి కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. నేను ప్రమాదంలో ఉంటే మాత్రమేనా రుద్ర అమ్మగా నీకు గుర్తుకు వస్తాను అని మనసులో ఒక చిన్న బాధ ముల్లై తుంచినా ఇక మీదట కూడా నువ్వు నన్ను అమ్మా అని నోరారా పిలుస్తావు కదా అని ఆశగా మనసులో అనుకుంది పైకి మాట్లాడలేక. రుద్ర అప్పుడు ఆమె ప్రమాదంలో ఉంది అని తెలిసి అమ్మ అంటూ తన తల్లి ప్రమాదానికి ఎదురు నిలిచి తను ఆ బుల్లెట్కి ఎదురు నిలిచాడు. ఆ సమయంలో అమ్మ అని పిలుస్తూ తన కళ్ళల్లో ఆమె మీద అతనికి కనిపించిన ప్రేమ ఇప్పటికీ ఆమెకు గుర్తు ఉంది. అలానే ఇప్పుడు అంతకు రెట్టింపు ప్రేమ తన కళ్ళల్లో కనిపిస్తుంటే ఆనందానికి హద్దే లేకుండా పోయింది దాక్షాయినికి.
ఒకవైపు ఆమెను మంటల్లో కాలటం వల్ల కాళ్ళు చేతులు నొప్పి ఎక్కువ అవుతున్నా కూడా తన కొడుకు తన కోసం పరితపించటం, తనని అమ్మ అని ప్రేమగా పిలుస్తూ ఉంటే తనకే తెలియకుండా తన చెయ్యి రుద్ర ఫేస్కి తగిలి, నేను ప్రమాదంలో ఉంటేనే నన్ను అమ్మ అని పిలుస్తావా, లేకపోతే నా మీద ఉన్న ప్రేమ నీకు బయటకు రాదా అని అతి కష్టం మీద అడుగుతూనే అప్పటికే ఆ మంటల్లో చిక్కుకోవటం, పొగ అంతా పీల్చటం వల్ల కష్టంగా ఊపిరి పీలుస్తూ ఉన్న ఆమె తన కొడుకు పిలుపుతో ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నది. ఇక అప్పటికే కష్టపడుతూ కళ్ళు తెరుస్తూ అతనితో మాట్లాడుతూ ఉన్నది కాస్త తన కొడుకుని కల్లారా కనులారా మనస్ఫూర్తిగా చూస్తూనే కళ్ళు మూసింది దాక్షాయిని. ఆమెను చూస్తూ ఆమెతో మాట్లాడుతూ ఉన్న రుద్ర దాక్షాయిని కళ్ళు మూయటంతో ఒక్కసారిగా కింద కూలపడిపోయినట్లు ఆమెను మాత్రం అంతే రెండు చేతులతో జాగ్రత్తగా పట్టుకుని అమ్మా అంటూ గట్టిగా పిలిచాడు. ఆ మరుక్షణమే దాక్షాయిని కళ్ళు తెరిచి చిరునవ్వుతో తన కొడుకు వైపు చూసి మరలా చిన్నగా కళ్ళు మూసేసింది. అప్పటికే యష్మి చిన్నగా కళ్ళు తెరుస్తూ అక్కడ జరుగుతున్నది తన బ్రెయిన్కి అర్థమవుతూ ఉండటంతో అతి కష్టం మీద నోరు తెరుస్తూ చిన్నగా రుద్ర అని తన భర్తను పిలుస్తుంది. కానీ యష్మి పిలుపుని వినిపించుకునే పరిస్థితుల్లో రుద్ర లేడు. ఆ పిలుపు విని యష్మి దగ్గరకు వచ్చి ఆమెను దగ్గరకు తీసుకునే సిచ్యువేషన్లో అతను లేడు. ఒకవైపు భార్య, మరోవైపు తన చేతుల్లోనే ఉన్న తల్లి. అతనికి ఎటువైపు కదలాలో కూడా తెలియని అయోమయ పరిస్థితుల్లో పడిపోయినట్లుగా అనిపించింది. రెండు కళ్ళల్లో ఏ కన్ను ముఖ్యం అంటే ఏమి చెప్పగలడు సమాధానం? రెండు కళ్ళు ఉంటేనే ఎదుటిగా ఉన్నది స్పష్టంగా చూడగలడు. ఒక కన్ను తీసివేసి ఒక కంటితో చూడమంటే అది జరిగే పనేనా? అసలు అది జీవితంలో సాధ్యపడుతుందా? భార్య కోమా నుంచి బయటకు వచ్చింది అని ఆనందం, ఆమె పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని ఆందోళన. ఒకవైపు తన తల్లి మంటల్లో పడటం వల్ల చేతులు కాళ్ళు కాలి క్లియర్గా కనిపిస్తూ ఉండటం చూసి తట్టుకోలేక విలవిలలాడిపోతున్నాడు రుద్ర. పుట్టి బుద్ధెరిగాక తను అంతగా ఏడవటం అదే రెండవసారి. మహిత చనిపోయినప్పుడు తనకి 4 సంవత్సరాలు. అప్పుడు తనకు ఏదీ తెలియదు. మరో సంవత్సరానికి తన తల్లి దూరమయ్యింది. అప్పుడు కొద్దిగా తెలుస్తున్నా అర్థం చేసుకునేంత మైండ్ మనసు రెండూ తనకు లేవు. తల్లి దూరం అయ్యింది అన్న బాధ తప్ప. యష్మి కోమాలోనికి వెళ్ళినప్పుడు బాధపడ్డాడు. కానీ అది మనసులోనే ఉంచుకున్నాడు. కానీ ఆ బాధను బయటకు రానివ్వలేదు. లోపలే అణిచివేశాడు తన బాధని. కానీ ఇప్పుడు తన తల్లి భార్య ఇద్దరు ఒకేసారి ప్రమాదంలో పడటం ఇక తను తట్టుకోలేకపోయాడు. తన మనసు విలవిలలాడిపోతుంది. ఎన్నో సంవత్సరాలుగా తన మనసులోనే ఉన్న బాధ ఒక్కసారిగా బయటకు ఉప్పొంగింది.
నా రుద్ర తండ్రి గురించి రుద్రకి తెలిసినప్పుడు కూడా రుద్ర ఇంతే బాధపడ్డాడు. తను ఫస్ట్ టైం తన కళ్ళల్లో నుంచి కన్నీరు బయటకు వచ్చే విధంగా గట్టిగా ఏడవటం అదే మొదటిసారి, ఇప్పుడు రెండవసారి. కరెక్ట్గా 5 నిమిషాల్లోనే సార్ అంబులెన్స్ వచ్చింది అని రాజేంద్ర సెక్రటరీ అయిన సురేష్ చెప్పటంతో క్విక్గా రియాక్ట్ అయ్యి తన భార్యని తల్లిని ఇద్దరిని కూడా అంబులెన్స్ ఎక్కించారు రుద్ర సురేష్ ఇద్దరు. త్వరగా పోని హాస్పిటల్కి అంటూ రుద్ర గట్టిగా గర్జించటంతో అంబులెన్స్ డ్రైవర్ ఒక్క క్షణం ఉలిక్కిపడి ఆ మరుక్షణమే తన కర్తవ్యం తనకు గుర్తుకు రావటంతో అంబులెన్స్ని హాస్పిటల్ వైపు మళ్లించాడు. రుద్రకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. మొదటిసారి అటువంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నాడు. ఎవరో ప్లాన్ ప్రకారం ఇలా చేశారు అని తనకు క్లియర్గా అర్థమయ్యింది. కానీ అది అంతా కూడా ఆలోచించే సిచ్యువేషన్లో తను లేరు. తన తల్లి భార్య ఇద్దరిని క్షేమంగా తిరిగి తన కళ్ళ ముందు చూసేంత వరకు కూడా తన మనసు కుదుట పడదు. ఇంటిలో నుంచి గట్టిగా కేకలు రావటంతో గార్డెన్లో బాబుతో ఆడుకుంటున్న సుబ్బయ్య ఇంటి లోపలికి అడుగు పెడుతున్నప్పుడే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అర్థమై వెంటనే బాబుని గార్డెన్ లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటి లోపలికి తీసుకుని రాలేదు. ఒకవేళ ఇంటి లోపల ఉంటే ఖచ్చితంగా ఆ మంట పొగ తగిలి బాబుకి ఏదైనా ఇబ్బంది జరుగుతుందేమో, బాబు హెల్త్ పాడైపోతుంది ఏమో అని బాబు గురించి ఆలోచించి గార్డెన్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు సుబ్బయ్య. సుబ్బయ్య దూరం నుంచి జరిగేది అంతా కూడా చూస్తూనే ఉన్నాడు. తన మనసులో అనేక రకాల ఆలోచనలు మొదలయ్యాయి. భయం కూడా ఏర్పడింది. కానీ తన చేతిలో ఉన్న బాబుని మాత్రం గట్టిగా అదిమి పట్టుకున్నాడు జాగ్రత్తగా. సురేష్తో పాటుగా గంగ హాస్పిటల్కి వస్తాను అంటే వద్దు, ఒకవేళ ఏదైనా అవసరమైతే ఇంటిలో ఒకరు ఉండాలి, నేను ఫోన్ చేస్తాను నీకు అని చెప్పి గంగని ఇంటి దగ్గరే వదిలిపెట్టి సురేష్ కారులో అంబులెన్స్ని ఫాలో అయ్యాడు. 10 నిమిషాల్లో హాస్పిటల్కి అంబులెన్స్ చేరుకుంది. ముందుగా రుద్ర కిందకు దిగి డాక్టర్ డాక్టర్ అంటూ గట్టిగా అరవటం, సురేష్ ముందుగానే హాస్పిటల్కి ఫోన్ చేసి చెప్పటంతో డాక్టర్ సిద్ధంగానే ఉండటంతో రుద్ర పిలుపుతో వెంటనే అంబులెన్స్ దగ్గరకు చేరుకొని అంబులెన్స్లో ఉన్న దాక్షాయిని యష్మి ఇద్దరినీ కూడా స్ట్రెచ్చర్స్ మీద హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్ళిపోయారు. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్న యష్మి రుద్ర అంటూ చేతిని ఒక్కసారి పైకి ఎత్తి పిలిచింది. అతను ఆమెను చేరుకునే లోపే కళ్ళు మూసి ఆమె పైకి ఎత్తిన చేతిని కిందకు దించేసింది. అప్పటికే డాక్టర్స్ వాళ్ళిద్దరినీ స్ట్రెచ్చర్స్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకుని వెళ్తున్నారు చాలా స్పీడ్గా.
వాళ్ళ వెనకే రుద్ర పరిగెడుతున్నారు. అలా ఇద్దరిని చెరొక రూమ్లోనికి తీసుకుని వెళ్ళటంతో రుద్ర రూమ్ లోపలికి వెళ్లకుండా బయటే ఆగిపోయాడు. కానీ తన రెండు కళ్ళల్లో నుంచి రక్తమే ఏరులై పారుతుంది ఏమో అనిపించింది. ఒకవైపు జన్మనించిన తల్లి, మరోవైపు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్య. వాళ్ళిద్దరిని అలా చూస్తున్న రుద్రకు గుండె బద్దలైపోయిన ఫీలింగ్. వాళ్ళిద్దరూ లేకపోతే ఇక తనకు ప్రపంచంతో సంబంధమే లేదన్న ఆలోచన ఒక్క క్షణం తన గుండెను ముక్కలు చేసినట్లుగా అనిపించింది. తన భార్య, తన తల్లి ఇద్దరికి ఏమీ కాకూడదు అని అనుకుంటూ బయటే ఉండిపోయాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.